నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి Jayapradha గారు ఉన్నారు. సో జూలై మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ధనుసు రాశి వారి పరిస్థితి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది? అర్ధాష్టమ శని నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ధనస్సు రాశి వాళ్ళకి ఈ మాసం అంతా ఏంటంటే ఒక గురుబలంతో ముందుకు వెళ్ళాలి వీళ్ళు. మిగతా ఏ గ్రహాలు కూడా అనుకూలంగా లేవు, అన్నీ ప్రతికూలంగానే ఉన్నాయి. ఎందుకంటే కుజుడు, శుక్రుడు, తర్వాత రాహు, బుధుడు, రవి వీరందరూ కూడా ప్రతికూలంగా వీళ్ళని కాస్తంత ఇబ్బంది పెట్టే పరిస్థితిలోనే ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఒక గురువు ఒక్కడే వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు, గురుబలం ఒక్కటే కాపాడుతుంది. జనరల్గా ఏంటంటే పెద్ద ఆయన ఒక ఆయన ఉంటే చాలు మనకి అన్ని ఆయన చూసుకుంటారు అను అనుకుంటాం కదా. అలాగే మన జాతకంలో కూడా గురువు గురుగ్రహం అనేది చాలా పెద్ద గ్రహం అన్నమాట. ఆయన ఒక అనుగ్రహం ఉంటే నెమ్మదిగా ఏదున్నా ఆయన ముందు ఎవరు కూడా పెద్దగా అరవలేరు. ఇప్పుడు పెద్ద ఆయన పులి ఎదుర్కొంటూ నించుంది అనుకో, మిగతా చిన్న చిన్న వచ్చి ఏం అరవలే కదా, పులిని చూసి భయపడి వెళ్తుంటాయి. అలాగే పెద్ద ఆయన ఇంట్లో ఉన్నారు కనుక అన్నీ అనుకూలంగా ఉంటాయి వీళ్ళకి, అదొక్కటి వీళ్ళకి కాపాడుతుంది. సో వీళ్ళు చేసుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే గురువుని ఈ మాసం అంతా ఎక్కువగా ప్రార్థన చేయడం. ఈ ఆషాఢ మాసంలో వీళ్ళు చేసుకోవాల్సిన పూజలు ఏంటంటే దానాలు, ధర్మాలు, కాస్తంత ధర్మంగా బతకడము, దానం చేయడము, అడిగిన వాళ్ళకి లేదనుకున్నా ఏదో ఒకటి ఇవ్వడము, వీళ్ళు వీలైనంత వరకు ఇవ్వడము, లేదు అని నోటితో చెప్పకుండా కాస్త వాళ్ళ అర్థమయ్యే విధంగా మాట్లాడడము. ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళితే, అంటే మాట చాలా విలువగా వాడితే ఈ మాసంలో వీళ్ళకి అన్నీ అనుకూలంగా ఉంటాయి. లేకపోతే ప్రతిదీ ప్రతికూలంగా పనిచేస్తుంటుంది. మాట చాలా విలువగా వాడుకోవాలి అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఎవరిని అడిగారు, లేదు మా దగ్గర కాదు కుదరదు అని గట్టిగా ఆన్సర్ చెప్పకుండా, సరే మాకు ఇంతవరకు వీలవుతుంది, ఇంతవరకు చేయగలుగుతాము అని నిదానంగా నెమ్మదిగా చేయకపోయినా పర్వాలేదు, కానీ చెప్పే విధానం మాత్రం చాలా స్లోగా చెప్తే వీళ్ళకి అన్నీ అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురువు ఒక్క అనుగ్రహం తప్ప మిగతా అన్నీ ప్రతికూలంగా కనిపిస్తాయి. ఇక్కడ కుజుడు కానీ, తర్వాత రాహు, కుజరాహుల కలయిక అంటే కుజరాహుల వీక్షణ, కుజశనులు వీక్షణ, తర్వాత కుజకేతువులు, తర్వాత రాహు కేతువు, ఇవన్నీ కూడా వీళ్ళకి వ్యతిరేక భావాల్లో ఉన్నాయి. వ్యతిరేక భావాల్లో ఉంటే ఏమవుతుంది అసలు అని అంటే ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉంటాయి. ఉన్న ఉద్యోగం, ఎందుకంటే ఏదో మాట కోపం వచ్చింది, గట్టిగా అరిచారు, మాట్లాడారు, నచ్చలేదు, ఏదో మాట్లాడారు, బాస్ ఏ కారణం లేకపోయినా తీసేస్తారు. ఏంటి చాలామంది మనకి వేరే కంట్రీస్ నుంచి ఉద్యోగాలు పోయి వచ్చేస్తున్నారు, దాంట్లో ధనుసు రాశి వాళ్ళు కూడా ఉంటారు, ఉద్యోగాలు పోయి బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళకు ఉన్న ఆలోచన ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ముందు ఆలోచన ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ప్రతిదీ సేవింగ్స్లో కానీ అసెట్స్లో కానీ వాటిలో పెడుతుంటారు. సో డబ్బును వృధాగా ఖర్చు పెట్టరు, ప్రతిదీ ఒక లెక్కతో వాళ్ళు ఖర్చు పెడుతుంటారు. అందువల్ల ఏంటంటే వీళ్ళు సేఫ్ అవుతారు.
అదర్వైజ్ ఇవన్నీ కొన్ని కష్టాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తుల్లో వ్యాపారంలో చిన్న మాట మాట పట్టింపులు వస్తే కూడా పెద్ద గొడవ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ సప్తమ స్థానం బాగాలేదు. తర్వాత సప్తమ స్థానంలో రవి గురువులు కలిసి ఉండడం ఒకటి. రెండోది ఏంటంటే అష్టమ స్థానంలో బుధుడు, నవమ స్థానంలో కుజకేతువులు ఉండడం అంటే ఇంట్లో సపోర్ట్ ఉండదు, బయట సపోర్ట్ ఉండదు. ఇంట్లో వాళ్ళకు ఇదే తప్పని చెప్తారు, బయట వాళ్ళకు ఇదే తప్పని చెప్తారు. ఎందుకంటే అక్కడ మన పక్కన న్యాయం ఉన్నప్పటికీ కూడా ఆ న్యాయాన్ని ఎవరు గుర్తించరు. అందుకే ఎందుకంటే ఇక్కడ ఆవేశంగా మాట్లాడతాం, కోపంగా మాట్లాడతాం, మనం నచ్చినట్టు మాట్లాడుతుంటాం. అవి ఎదుటి వాళ్ళకి నచ్చవు ఈ మాసంలో. ఇంతకుముందు మీరు కోప్పడినా, గట్టిగా మాట్లాడినా, మన వాళ్ళు వెళ్ళి సర్దుకుందాం అనేసి అనుకునే వాళ్ళు ఈ మాసంలో అలా మాట్లాడితే ఇది తప్పు అని చెప్పి చిన్నపిల్లలు కూడా వేలెత్తి చూపిస్తారు. ఇలాంటి పరిస్థితి ధనుసు రాశి వాళ్ళకి. అది ఏ రంగాల్లో ఉన్నవాళ్ళు అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ ఈ పద్ధతి. సో విద్యార్థులు ఒక్కరికి సేఫ్, ఎందుకంటే విద్యార్థులకి చదువు తప్ప ఇక వేరే ఆలోచన లేక కనుక వాళ్ళొక్కరే బాగుంటారు. ఇక ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి, వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి, సొంత వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. అంటే వ్యాపారం భాగస్వామి వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పార్ట్నర్షిప్తో పార్ట్నర్స్తో చిన్న చిన్న గొడవ వచ్చి ఏదో ఇబ్బంది వచ్చి నా బిజినెస్ నాది, నీ బిజినెస్ నీది అని చెప్పి బయటకు వచ్చేయడం కానీ ఇలాంటి జరిగే అవకాశాలు కాస్త చెప్పాలి అంటే ధనుసు రాశి వాళ్ళకి కాస్తంత ఈ మాసంలో కొంచెం గడ్డు కాలం. దీన్ని ఎలా మనం లాక్కు రావచ్చు అంటే గురువు ఒక్కరు చాలు. గురుబలాన్ని పెంచుకోవాలి. గురుబలం పెంచుకోవాలంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని గౌరవించాలి, ఇంట్లో తల్లిదండ్రుల్ని రోజు కాళ్ళ నమస్కారం చేయడం, వాళ్ళకి వాళ్ళతో వాదించకుండా ఉండడం, తోబుట్టువులతో వాదన పెట్టుకోకుండా ఉండడము, తెలిసిన స్నేహితులతో బంధువులతో వాదనలు దిగడం కానీ, ఏదో వాళ్ళు మాట్లాడుతుంటే దానికి నేను ఇంత మాట్లాడతాను చెప్పి చెప్పడం కానీ, ఇలాంటి పనులు ఏం చేయకుండా మంచి పద్ధతిలో మంచి పనులు చేసుకుంటూ మంచిగా మాటని వాడుతూ మంచి మాటలు మాత్రమే వాడడానికి మాటని వాడితే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఇబ్బంది లేదు.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది మేడం?
ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. ఎందుకంటే నేనే నేనే గొప్ప అని ఇప్పుడు అని చెప్పే లక్షణాలు ఏర్పడతాయి. ఇప్పుడు భార్య అయినా అవ్వచ్చు, భర్త అయినా అవ్వచ్చు, ఇద్దరికి ఉన్న వ్యతిరేక భావాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇంట్లో వాళ్ళే మనకి శత్రువులుగా మారే అవకాశం కూడా ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఏం చిన్న ఏముండదు, చిన్నపాటి విషయంలో పెద్ద గొడవ అయ్యే అవకాశం ఉంది. ఒక గ్లాస్ నీళ్ళకు కూడా గొడవ పడే అవకాశం ఉంది ఈ మాసంలో ధనుసు రాశి వాళ్ళు. ఎప్పుడు గొడవ పడి ఉంటారు అసలు, అలాంటిది ఒకసారి గొడవ పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా గ్రహస్థితి ఏంటంటే ఎలా నోరు తెరిపించి మనతో అర్పించి అది అది అనుభవించాలి, అప్పుడే కదా ఆ గ్రహాలు అనుకూలం చేసామని చెప్పి అనుకోవడానికి కాస్తంత వ్యతిరేక ఫలితాలు వస్తాయి. అన్నిటికంటే ఏంటంటే వీళ్ళకి ఆరోగ్య విషయంలో జీర్ణ వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. అంటే జీర్ణ వ్యవస్థ అంటే gas digestion problem, gas gas సంబంధించిన ఇబ్బందులు రావడం కానీ, బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ వీళ్ళకి పెయిన్స్ రావడం, బాడీ పెయిన్స్ రావడం, ఇవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి.
Digest.
తర్వాత జీర్ణ వ్యవస్థ కొంచెం ఇబ్బంది పడే ఉంది కనుక తేలికైన ఆహారాలు తినడం మంచిది ఈ మాసం వీళ్ళు. ఏది కష్టమైన ఆహారాలు కాకుండా తేలిగ్గా ఉండే పదార్థాలు, తేలికైన ఆహారాలు తీసుకోవడం, ఎక్కువ స్టోరేజ్ ఫుడ్స్ తినకుండా ఉండడం మంచిది.
సో ఉద్యోగాల్లో కూడా మానసిక ఒత్తిడి కావచ్చు, ఇవన్నీ ఎక్కువే పరిస్థితులు కనిపిస్తున్నాయి మేడం. లైక్ వర్క్ స్ట్రెస్ కావచ్చు.
అశాంతి. ఎక్కువగా. అవును,
స్థానచలనం కలిసి వస్తుందంటారా?
స్థానచలనం కూడా ఉంది ఈ మాసం, ఇది మార్పు అనేది ఉంది. కాకపోతే ఉద్యోగాలు పోయి వెళ్ళిపోవచ్చు, ఉద్యోగాలు వచ్చి కాదు, ఉద్యోగాలు పోయి వెళ్ళిపోవచ్చు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతి వీళ్ళకి ప్రతికూలంగా కనిపిస్తుంది, ఒక్క గురువు గురువు ఒక్కలే అనుకూలంగా కనిపిస్తున్నాడు. సో గురువు ఉన్నాం కనుక మనం ధైర్యంగా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు, అంత భయపడిన అవసరం కూడా లేదు. మనం చేయాల్సిన పద్ధతుల్లో, మనం చేసే పనుల్లో, ప్రతిరోజు నిత్య ఆరాధనలో కాస్తంత టైం స్పెండ్ చేయాలి. పొద్దున్నే పరిగెట్టుకుని వెళ్ళి చేసేది ఏం లేదనుకోండి, ఇంట్లో కాస్త కూర్చొని కాస్త మనశ్శాంతి మెడిటేషన్ చేయండి, కాసేపు ధ్యానం చేయండి, కాసేపు ఏదైనా మంత్రం చేయండి, జపం చేయండి, లేదా మంచి విషయాలు విన వినండి. కనీసం చాగంటి వారి మాటలో రామాయణం, మహాభారతం ఏవో ఒక మాటలు వినండి. దీనివల్ల కూడా మీకు ప్రశాంతత కనిపిస్తుంది, ఆ వెళ్ళే పని మీకు అనుకూలంగా కనిపిస్తాయి. అంటే ఒక గురువుని నమ్మి గురువు కాళ్ళ నమస్కారం చేసి గురువు చెప్పి వెళ్తుంటే పనులు అవుతుంటాయి. ఎందుకంటే ఈ ఈ మాసం వీళ్ళకి గురుగ్రహం ఒక అనుగ్రహం ఉంది. ఆ విషయాల్లో మనం అందరినీ ప్రతిరోజు గురువు దగ్గరికి వెళ్ళాం కదా, సో గురువుల్లా భావించే వీళ్ళందరూ పెద్దవాళ్ళు, మన జగద్గురువులు అందరూ, స్వామీజీలు కావచ్చు, మన చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక గురువుగా భావించి వింటున్నాం కనుక అలాంటి వాళ్ళకి ఏదో నమస్కారం చేసి స్వామి వాళ్ళ పనులన్నీ అనుకూలంగా జరిగేలా నన్ను దీవించండి అని చెప్పి వెళ్ళడము చేసుకుంటూ వెళ్తే అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే, దైవారాధన విషయంలో ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు మేడం వీళ్ళకి?
ఎక్కువ మ్యాక్సిమం ఏంటంటే దానం ధర్మం ఈ మాసంలో వీళ్ళు ఎక్కువ చేయాల్సింది. మనుషులు దానం చేయొచ్చు, తర్వాత ప్రసాదాలు దానం చేయొచ్చు. అంటే ప్రసాదాలు అంటే ఆహారాన్ని వండి చేతులతో ఏదో ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే కాదనకుండా వాళ్ళకి ఏదో పెడుతూ ఉంటే మంచిది.
సో ఆకలితో ఉన్న వాళ్ళకి, ఆపదలో ఉన్న వాళ్ళకి ఏదైనా
పక్షులు పక్షు పక్షులు కూడా ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది. తర్వాత అసలు ఏదైనా సరే దానం అనేది మనం ఏం చేయొచ్చు అని ఎప్పుడు వెతకాలి. ఏంటి ఇది చేయొచ్చు అది చేయొచ్చు అని అనుకోకూడదు. ఇది అవకాశం ఉందా, ఇక్కడ నేను చేయొచ్చు. ఒక మనిషి ఆకలితో ఉన్నాడు రోడ్డు మీద, అతనికి ఒక భోజనం ప్యాకెట్ కొనేసి భోజనం చేయమా అని చెప్పి ఇవ్వచ్చు. అది కొంచెం దానం కింద వస్తుంది కదా, అలా కొంచెం చేయొచ్చు, అలా అనమాట.
ఓకే, ఏదన్నా పనులు చేసే ముందు కాస్త అనుకూలత రావడానికి ఏదన్నా మంత్రం చదువుకుంటే బాగుంటుంది అంటారు మేడం వీళ్ళు ఏమన్నా?
ఈ మాసం అంతా వీళ్ళు ఒక మంత్రాన్ని కంటిన్యూ చాంటింగ్ చేయాలి. శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని కంటిన్యూ చేయాలి. సో లేకపోతే జై గురుదత్త శ్రీ గురుదత్త, అది నేను శ్రీదత్త శరణం మమ అని రాలేకపోతుంది మాకు అంటే జై గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ వెళ్తే పని ఈజీగా అవుతుంది. అంటే ఉద్యోగాలకైనా బయటికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఉద్యోగానికి వెళ్తున్నాం, ఇవాళ ఆఫీస్లో ఎవరితో గొడవ పడకూడదు, బాస్తో అసలు అసలు గొడవ పడకూడదు అనుకున్నాను అనుకోండి. వీళ్ళు ఇంటి ఆఫీస్కి వెళ్ళేంత సేపు దారిలో జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ వెళ్ళారనుకోండి, అక్కడ ఆఫీస్లో ఎవ్వరు వీళ్ళు జోలికి రారు, వీళ్ళు గౌరవంగా చూస్తారు. అలాగే వ్యాపారస్తులైనా అంతే, పొద్దున్నే వ్యాపార వ్యాపారం వెళ్ళి ఆ షట్టర్ ఎత్తేలోపు వీళ్ళు మంచిగా మంత్రం చదువుకున్నారు అనుకోండి, అన్నీ అనుకూలంగా జరుగుతాయి.
చాలా బాగా వివరించారు మేడం. ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళందరూ కూడా జూలై మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది మేడం చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితులే ఎగ్జాక్ట్గా మీ జీవితంలో జరుగుతుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి వ్యక్తిగత జాతకం చూపించుకోండి. మేడం మీ సమస్యకు తగిన పరిష్కారం చూపిస్తారు. ధన్యవాదాలు.